హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏ టిఫిన్లోకైనా సరే ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ అల్లం చట్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే మనము పది రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక నెల రోజుల కన్నా ఎక్కువ రోజులే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారండి, మా హోటల్ స్టైల్లో అల్లం చట్నీ ఎలా చేస్తామో చేసి చూపించమని. వారి కోసమని ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. మా హోటల్లో చేసే ప్రతి ఐటెం కూడా నేను అన్ని వీడియోస్ కూడా నా వీడియోస్లో చేశానండి. ఎవరైనా ఒకసారి చూడకపోయి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ అల్లం పచ్చడి ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ, పూరి, వడ ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా హోటల్లో చేసే ఇంకా టమాటా చట్నీ కూడా ఎలా చేస్తామనేది ముందు వీడియోస్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోయింటే కనుక ఒకసారి చెక్ చేసి చూడండి. ముందుగా దీంట్లోకి నేను ఒక అర కేజీ అల్లం అండి శుభ్రంగా కడిగేసుకుని దీనిపైన పొట్టు చూడండి ఈ విధంగా తీసేసుకుంటున్నాను. దీన్ని ఒక పది నిమిషాల సేపు నానబె వాటర్లో నానబెడితే కనుక ఈ పొట్టు అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా పొట్టు అంతా తీసేసుకోవాలి. తీసేసుకుని దీన్ని మనము సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. మనము ఫ్రెష్ అల్లం తీసుకున్నామంటే కనుక ఈ పొట్టు అనేది కూడా మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అదే మనము ఇంట్లో ఉన్నది ఒక రెండు మూడు రోజులు ఎండిపోయినట్టు ఉంటే కనుక ఈ పొట్టు అనేది అంత ఈజీగా రాదండి. చూడండి, చాకుతో ఇలాగంటే సరిపోతుంది, మనకి ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే ఏదన్నా చిన్న స్పూన్ కానీ చిన్న గరిటెతో అయినా సరే ఈ విధంగా రాసామంటే కనుక దీనిపైన ఉన్న పొట్టు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా ఒక అర కేజీ అల్లం అండి. తర్వాత దీంట్లోకి చింతపండు నూట యాభై గ్రాములు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి రెండు వందల గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నానండి నేను. ఇలాగ తొడమలు తీసేసి అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా ఉంచుకున్నాను. తర్వాత దీంట్లోకి బెల్లం అండి, నూట యాభై గ్రాముల వరకు బెల్లము. చూడండి, ఇలాగా దంచుకుని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇలాగైతేనే తొందరగా నలుగుతాయి అవి. తర్వాత దీంట్లోకి మినపప్పు, శనగపప్పు కూడా అవి రెండు గుప్పులు, ఇవి రెండు గుప్పులు తీసుకున్నానండి. మినపప్పు, శనగపప్పు వేయడం వల్ల ఈ చట్నీ అనేది మనకి చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి నేను ధనియాలు తీసుకున్నాను. ధనియాలు కూడా నేను ఒక రెండు గుప్పుల వరకు ధనియాలు తీసుకున్నానండి.
తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. రెండు స్పూన్ల జీలకర్ర కూడా రెడీగా ఉంచుకున్నానండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటే అల్లం చట్నీ అనేది మనము ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి కదండి. కొంచెం పెద్ద పెద్ద గిన్నె పెట్టుకున్నాను. తర్వాత దీంట్లోకి ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. అల్లం ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి కదా. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో నేను శనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకున్నానండి. ఒకవేళ మీరు దీన్ని కప్పులతో కొలుచుకోవాలంటే కనుక చిన్న కప్పు ఉంటుంది కదా, దాంతో అదొక కప్పు ఇదొక కప్పు వేసుకోవచ్చండి. మినపప్పు ఒక కప్పు, శనగపప్పు కూడా ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇవి లైట్గా కలర్ మారే వరకు కూడా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. అన్నీ అన్నీ సమానంగా కూడా ఫ్రై అవుతాయి ఇలా కలుపుతూ ఉంటే. ఇవి సగం వరకు ఫ్రై అయినాయండి. చూడండి, ఇలా కొంచెం కలర్ మారినాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి రెండు వందల గ్రాముల ఎండుమిర్చి అండి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉంటే కనుక ఎండుమిర్చి అనేది మనకి లైట్గా కలర్ మారుతుందండి. అలా కొంచెం కలర్ మారిన తర్వాత దీంట్లో నేను అల్లం ముక్కలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అర కేజీ అల్లం ముక్కలు అండి. శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా సన్నగా కట్ చేసుకున్నాను కదా, ఇవి కూడా దీంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని ఇవి కూడా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి వీటిని. ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసి ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. రెండు వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలాగ రేకలు చేసేసుకుని దీంట్లో వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు నేను పొట్టుతోటే వేసుకున్నానండి. అల్లం చట్నీలో పొట్టుతోటే వేసేసుకోవచ్చు. వేసుకుని దీన్ని మళ్ళీ ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లో ధనియాలు, జీలకర్ర కూడా దీంట్లోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనము అల్లం అనేది బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు కూడాని. అల్లం బాగా ఫ్రై అయితేనే ఈ చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది మనకి. లేదంటే కొంచెం పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుందండి. మాడిపోకుండా ఇలా కలుపుతూ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను చింతపండు వేసుకుంటున్నానండి. చింతపండు దీంట్లోకి నూట యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇవి గింజలు లేకుండా చూసుకోవాలండి. లోపల ఏమైనా పిక్కలు ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా చూసుకోవాలి. లేదంటే మనము మిక్సీలో వేసుకున్నా, గ్రైండర్లో వేసుకున్నా సరే ఆ గింజలు అనేవి పట్టుకుంటాయండి.
పట్టుకొని మనకి అవి సరిగ్గా నలగకోకుండా బ్లేడ్లు అవి ఇరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి దీంట్లో పిక్కలు ఈన్లు అవి లేకుండా శుభ్రం చేసుకుని చింతపండు కూడా దీంట్లోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఇంకో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చింతపండు కూడా దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల ఈ చట్నీ అనేది మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి, పాడవదు. దీన్ని మనము ఏ టిఫిన్లోకైనా సరే చేసుకోవచ్చండి. దీన్ని ఒకసారి చేసి పెట్టుకుంటే కనుక మనకి పది రోజుల వరకు నిల్వ ఉంటుంది ఇది. తర్వాత దీంట్లోకి ఒక టీ కప్పుడు ఉంటుంది కదా, చిన్న టీ కప్పుడు వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని దీన్ని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. అల్లం ముక్కలన్నీ కూడా బాగా ఉడికేటట్టుగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ సరిపోతుందండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఆల్రెడీ మనము ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా మటుకు ఫ్రై అయిపోతుంది. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకుంటే సరిపోతుందండి. చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది కదా, ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని నేను కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుంటానండి. గ్రైండర్లో వేసుకున్నా సరే నలిగిపోతుంది. నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటున్నాను కాబట్టి దీన్ని నేను మిక్సీలోనే వేసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి నేను బెల్లం కూడా దీంట్లోనే వేసేసుకున్నానండి. ఈ వేడికి ఇది బెల్లం కూడా కరిగిపోతుంది. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి ఫస్ట్, తర్వాత చూసుకుని తర్వాత మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి ఇలాగా కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ మనము ఫ్రై చేసాం కదా, ఆ వేడికి బెల్లం కూడా కరిగిపోతుంది. బెల్లం కూడా నేను ఆల్రెడీ ముందే ముక్కలు చేసి పెట్టుకున్నాను కదా, చిన్న చిన్న ముక్కల్లాగా. బెల్లానికి బదులు మీరు పంచదార అన్న వేసుకోవచ్చండి. పంచదార వేసుకునే వాళ్ళైతే టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ వరకు పంచదార కూడా వేసుకోవచ్చు. చూడండి, ఫ్రై చేసుకున్నాను కదా, ఇవన్నీ కూడా కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత నేను దీన్ని మిక్సీలో వేసేసుకుంటాను. మనము టమాటా చట్నీ చేసుకుంటే కనుక ఇంత ఇన్ని అవసరం లేదండి, ఇన్ని ఐటమ్స్. దానికి టమాటాలు, ఎండుమిర్చి, ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఉంటే సరిపోతుంది. కానీ అల్లం చట్నీలోకి కొన్ని ఐటమ్స్ అనేవి ఎక్కువగా కావాలి కాబట్టి అందుకని మేము మా హోటల్లో ఎక్కువగా అయితే మేము టమాటా చట్నీ ఎక్కువ చేస్తూ ఉంటామండి. అల్లం చట్నీ ఎప్పుడన్నా ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను. కానీ టేస్ట్ మటుకు అల్లం చట్నీ అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది మనము ఎక్కువ క్వాంటిటీలో ఒకసారి చేసి పెట్టుకున్నా కానీ మనకి ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది.
తర్వాత దీన్ని నేను మిక్సీ గిన్నెలో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలాగ మిక్సీ పట్టుకున్నానండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కనుక దీంట్లో మనము కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ మిక్సీ పట్టుకునేటప్పుడు చల్లనీళ్ళు వేయకూడదండి. వేడి నీళ్ళు వేస్తేనే ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. నాకు ఇది ఒక్క రోజుకే అయిపోతుంది కాబట్టి దీన్ని నేను చల్లనీళ్ళే వేసుకుని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి తాలింపులు వేసుకుంటున్నానండి. తాలింపు అనేది మీ ఇష్టము. హోటల్ వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని ఒక డబ్బాలో వేసేసుకుంటారండి. కావలసినంత తీసుకుని దాంట్లోకి తాలింపులు కలుపుకుని కొద్దిగా వాటర్ కలుపుకుని సర్వ్ చేసుకుంటూ ఉంటారు. దీంట్లోకి తాలింపుల కోసం నేను ఆయిల్ వేసుకున్నానండి. నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకుంటాను. చూడండి, ఇలాగ కొంచెం కలర్ మారినాయి కదా ఎండుమిర్చి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ తాలింపులన్నీ కూడా అల్లం చట్నీలో వేసుకుని కలిపేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఎక్కువగా బయట పనికి వెళ్ళే ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ చట్నీ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలు, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కాబట్టి దీన్ని మనము ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు టిఫిన్ చేసుకుని ఇలాగ ఈ చట్నీ వేసుకుని తినేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ తాలింపు వేయగానే అల్లం చట్నీ మంచి స్మెల్ స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకుని సరిపోలేదంటే కనుక కొంచెం వేసుకోవచ్చు. హోటల్లోకి అయితే ఇంత గట్టిగా కలపరండి, దీనికన్నా కొంచెం వాటర్ వేసుకుని పలుచగా కలుపుకుంటారు. చూడండి, ఈ విధంగా ఉంది చట్నీ అయితేని. ఇంకా తీపిగా ఇష్టపడే వాళ్ళైతే తీపి కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే కొంతమంది అయితే ఎక్కువ తీపిగా తింటారు కదా, ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా అలా వేసుకోవచ్చండి. చూడండి, సగం చట్నీ వేరే దాంట్లోకి తీసేసి మిగతా దాంట్లో వాటర్ వేసుకుని ఇలా కలుపుకొచ్చానండి. అది అయిపోయిన తర్వాత మిగిలింది కూడా నేను ఇలాగా వాటర్ వేసుకుని కలిపేసుకున్నాను. ఈ లూజ్ ఉంటే సరిపోతుందండి హోటల్ వాళ్ళకైతేని. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ చూస్తూనే ఉండండి.